మరియు అదేవిధంగా తంగళ్ళపల్లి మండల కేంద్రంలోని సిరిసిల్ల ప్రజానీకానికి అందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత పది రోజుల నుండి నడుస్తున్న రాజకీయాలపై నాపై కేకే మహేందర్ రెడ్డి అనుచరులు, తంగళ్ళపల్లి మండల కేంద్రంలోని కాంగ్రెస్ నాయకులు ఆరోపణ చేసింది. నేను పొన్నం ప్రభాకర్ ద్వారా రెండు వేల పదమూడులో మొదటిగా సర్పంచ్ పోటీ చేసినప్పుడు అతను నాకు నలభై వేల రూపాయలు పంపిండు. దానితోనే సర్పంచ్ అయినానని ఇక్కడున్న టోనీ గారు, కాంగ్రెస్ మండలాధ్యక్షుడు టోనీ గారు నా మీద అసత్యపూర్వమైన ఆరోపణ చేయడం జరిగింది. దానికి మేము ఖండించి నిరూపణకు ఎక్కడికైనా వస్తాం, మీరేం మాట్లాడినా సిద్ధంగా ఉంటాం అని చెప్పడం జరిగింది. ఒక్కరోజు గ్యాప్ ఇచ్చిండ్రు, మళ్ళీ రోజు మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, సిరిసిల్ల అంబేద్కర్ దగ్గర రావాలని పదహారు పదహారు డేట్ నాడు వాళ్ళు పెట్టడం జరిగింది. మేము ఖచ్చితంగా చర్చ సిద్ధంగా ఉన్నాం. కానీ రెండు వేల పదమూడులో ఇక్కడ ఉన్నప్పుడున్న కేకే మహేందర్ రెడ్డి గారు కానీ టోనీ గారు కానీ కాంగ్రెస్ పార్టీలో లేరు, వైఎస్ఆర్సీపీలో పనిచేసిన వారు. కేకే మహేందర్ ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు అప్పుడు అప్పుడు మహేందర్ రెడ్డి గారు చాలామంది సర్పంచ్ పోటీ చేసేవారు కూడా అమౌంట్ పంపించింది. ఇక్కడున్న తంగళ్ళపల్లి మండల కేంద్రంలో అంకిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన రవీందర్ రెడ్డి, అదేవిధంగా ముత్యం రెడ్డి వాళ్ళే స్వయాన దగ్గరికి వచ్చి మహేందర్ రెడ్డి పంపించిండు, నీకు ఒక లక్ష ఇరవై రూపాయలు ఇస్తాం, నువ్వు గెలిచినా ఓడినా ఉంచుకో, పార్టీ రమ్మని నన్ను కోరడం జరిగింది. కానీ కేటీఆర్ గారు ఏమంటోని అప్పుడు టీఆర్ఎస్ వీళ్ళ నుంచే రెండు వేల ఆరు ఏడు నుంచే ఉద్యమంలో పనిచేసిన వాడిని, అతను ఏమన్నా కాబట్టి నేను రాను తీసుకున్నాని అప్పుడే ఆ లక్ష ఇరవై రూపాయలను అసలు మేము తీసుకోలేదు, అవసరం లేదని చెప్పాము. సాక్ష్యాధారాలు కూడా మనం చెప్పిండు. ముత్యం రెడ్డి గారు ఉన్నారు, అదేవిధంగా రవీంద్ర రెడ్డి గారు ఎక్కడికంటే అక్కడికి చెప్పినా సిద్ధంగా ఉన్నారని అతను కూడా మాట్లాడింది. కానీ కొంతమందితోటి ప్రిపేర్ చేసి నా పేరు ప్రతిష్టను భంగం కలిగాలనే ఉద్దేశంతో నేను ఎక్కువగా రెగ్యులర్గా మాట్లాడుతున్నా కాబట్టి ఇప్పుడు ప్రతిపక్ష ప్రతిపక్ష ప్రతిపక్షంగా ముఖ్యంగా కేటీఆర్ గారు ప్రతిపక్ష నాయకుడు రాష్ట్రంలో అదేవిధంగా సిరిసిల్లలో జరుగుతున్న వాటిని నేను ప్రశ్నిస్తూ ఉన్నా ప్రతి విషయంలో, ఎందుకంటే ప్రజల పక్షం నిలబడే బాధ్యత మాకు ఉంది కాబట్టి మాట్లాడుతూ ఉన్నా. మాట్లాడుతున్న ఉద్దేశంతో వారి సబ్జెక్ట్ మీద పోకుండా వ్యక్తిగత దాడులకు దిగుతురు చాలామంది తెలుసు. నేను మొన్న కూడా చెప్పిన వ్యక్తిగతంగా పోతూ సబ్జెక్ట్ సబ్జెక్ట్ మాట్లాడాలి, ఒక్కొక్క మునుగోడు చక్కగా కాకుండా మళ్ళీ అదే రీతిలో నేను మాట్లాడడం జరిగింది. సిద్ధంగా ఉన్నా మీరు ఎవరో నేర్పిస్తే మీరు చెప్పిస్తే అది కుదరదు. పొన్నం ప్రభాకర్ గారు చెప్పారు కదా, ఆయన అంటే మాకు గౌరవం ఉంది, ఉద్యమ నేత, బడుగు బల బలహీన వర్గాలకు చెందిన నేత, అదొక కమిట్మెంట్తో పనిచేసే నాయకుడు, మేము గౌరవిస్తాం. ఎందుకంటే ఉద్యమంలో కూడా మా కేసీఆర్ కేటీఆర్ కూడా అతన్ని మెచ్చుకున్నారు పొన్నం ప్రభాకర్ గారిని. నాకు మంచి మంత్రి స్థాయిలో ఉన్నారు, అతడు మాకు చాలా గౌరవం. అతని అతనికి భంగం కలిగించే విధంగా అతను నలభై వేలు ఇచ్చిరని మీరు మాట్లాడారు కదా, గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారిని ఈ మీరు పెట్టిన డేట్ నాడు సిరిసిల్ల అంబేద్కర్ దగ్గర పదహారు తారీఖున అతను తీసుకురండి. అతను చెప్తే కరెక్టే, నేను మధుకు నలభై వేల రూపాయలు ఇచ్చినంటే మీరు ఏం చేసినా మీరు ఏం ఏం చెప్తే అది చేయడానికి సిద్ధంగా ఉన్నా. మీరు ఎటువంటి ఎటువంటి విధించినా నేను వాటికి వెనకడుగు రాను. మీరు ఎట్టి చర్చకు సిద్ధంగా ఉన్నాను. మీరు అపాండరేషన్ కాదు కావాలి. ఇప్పుడు మీరు ఆ పార్టీలో లేరు, మీకు ఏం తెలుసు? అప్పుడు కాంగ్రెస్ నాయకులు మీరు కానీ కాదు అప్పుడు. కానీ ఎవరు ప్రిపేర్ చేసి నాకు ఇబ్బంది కలిగాలి, నన్ను చేయాలనే ఉద్దేశంతో మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఎవరెవరితో తినిపిస్తూ ఉన్నారు, టౌన్లో అక్కడికి చూస్తూ ఉన్నారు, ప్రజలంతా గమనిస్తున్నారు. వాళ్ళ గురించి మాట్లాడా వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తా. మీరు తప్పుడు ఆరోపణలు చేసుకుంటా నా మీద వ్యక్తిగతంగా చేయడం అనేది సరైనదా? ఇంకా మీరు బుద్ధి మార్చుకోరా? గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ వస్తేనే పొన్నం ప్రభాకర్ తీసుకుని రండి. ఒకవేళ అక్కడ వీలు కాకుంటే అతని దగ్గర కూడా మేము సిద్ధంగా ఉన్నాం, మా కార్యకర్తలు మేము. ఆ పదహారు రేటు అయినా సరే, తర్వాత హుస్నాబాద్ హుస్నాబాద్ పొన్నం ప్రభాకర్ గారు హైదరాబాద్ హైదరాబాద్ మేము రావడం సిద్ధంగా ఉన్నాం. కానీ పొన్నం ప్రభాకర్ గారితో చెప్పారు మీరు, ఎందుకంటే లాంగ్ బ్యాక్ జరిగిన విషయం రెండు వేల పదమూడు అంటే రెండు వేల ఇరవై ఐదు పన్నెండు సంవత్సరాల క్రితం విషయం ఇది. కాబట్టి మీరు ఎవరు ప్రేరేపించి మీరు కొంచెం వాళ్ళు నేర్పించి అసత్య ఆరోపణలు చేయాలనే ఉద్దేశంతో మీరు చేస్తే ఊరుకుమారు చెల్లదు. సాక్షాత్ మీరే చెప్పారు పొన్నం ప్రభాకర్ దయతోటి నలభై ఇస్తే గెలిచామని అన్నారు కాబట్టి పొన్నం ప్రభాకర్ గారు రావాలి, దానికి సిద్ధంగా ఉన్నాం మేము. ఎలాంటి ఎలాంటి మీరు ఆరోపణ చేసినా మీరు ఏ చెప్తారు నేను రెడీ. నేను పొన్నం ప్రభాకర్తో చెప్పిస్తే నేను రెడీగా ఉంటా. ఇంకొకటి టోనీ గారు, నా కుటుంబ విషయం మీరు మాట్లాడాలి. నేను మళ్ళా నీ కరెంట్ బిల్ పెండింగ్ ఉంది, నాలుగు తొంభై మూడు ఎస్ పక్కా పెండింగ్ ఉన్నది. నేను నిరుపేద కుటుంబానికి చెందినవాడిని. అందులో ఒక పాతింటి దగ్గర మా అమ్మ నాన్న మా తమ్ముడు ఉంటారు. అలా కొంత మనకు కట్టించిన నేను కొంచెం పెండింగ్ ఉంది, ఫైన్తో పాటు బరాబర్ కడతాం. అధికారులు రిక్వెస్ట్ చేసుకుంటే మాట్లాడతాను. మా నిరుపేద కుటుంబం సంబంధించిన విషయం మేము కడతాం, కట్టడం సిద్ధంగా ఉన్నాం. మేము బెదిరింపులకు కానీ కట్టమని చెప్తలేము అధికారులకు. ఇలాంటి ఇలాంటి ఆరోపణలు కూడా చేయడం అనేది నేను విజ్ఞతగా వదిలేస్తున్నా. నేను మొన్నటి వరకు కిరాయికున్నా జిల్లా లెక్చర్ రోడ్ క్రాస్ చెక్ పోస్ట్ దగ్గర. మొన్న మొన్ననే రెండు మా ఇంటి పక్క పాదిని పప్పుకోండి, ఆ చిన్న రేగులు ఉంటే అని ఉంటున్నాను. తెలుసుకో నా గురించి తెలుసుకో. ఏదో ఎవరో చెప్పిందని నమ్ముకుంటూ నువ్వు అసత్య ఆరోపణలు చేస్తా ఉన్నావు. నీకేంటంటే నీకు చెప్పిన టోనీ అంటేనే తప్పుడు ఆరోపణలు, బ్లాక్ మెయిల్ రాజకీయాలు అనేది మరొకసారి నిన్న మరొకసారి నిరూపించుకున్నావు. ఖబర్దార్ చెప్తా ఉన్నా, పొన్నం ప్రభాకర్తో రావాలి. మీరు ఎటువంటి ప్రలోభాలు చేసి ఎవరు నా మీద కొంతమందిని రౌడీజం చేసే వాళ్ళను వాళ్ళతో చెప్పిస్తామంటే కుదరదు. బరాబర్ చెప్తున్నా, గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు రావాలని తీసుకొని రావాలి. అట్లయితే చర్చకు సిద్ధం, పాలన సిద్ధంగా ఉన్నాం మేము కానీ మా పార్టీ కార్యకర్తలు కానీ. ఇలాంటి ఇలాంటి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలి. నేను సవాల్ విసిరిన ఇంతకుముందు కూడా దేశపాలన విషయంలో సవాల్ వేసినప్పుడు రాలే.
దేశపల్లి విషయంలో కూడా కేటీఆర్ బాధ చేయాలని చూసినావు. తెల్లారి మేము అంబేద్కర్ గారికి టైం ఇచ్చినాం, రాలేదు. ఈరోజు మేము మొన్న చెప్పినప్పుడు కూడా తెల్లారి గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒకసారి ఎవరో చెప్తాను మాట్లాడుతూ ఉన్నావు. బరాబర్ వస్తాం. మన చెప్తున్న మహేందర్ రెడ్డి గారు, నీ బుద్ధికి ఇది, నీ జ్ఞానం ఇది, ఇట్లుంటుంది రాజకీయం అనేది. గౌరవనీయులు మహేందర్ రెడ్డి చెప్తున్నాం, మీరు కూడా పొన్నం ప్రభాకర్ రిక్వెస్ట్ చేయండి, తీసుకుని రాని. నేను సిద్ధంగా ఉన్నా, ఇలాంటి చర్చ కన్నా నేను రెడీగా ఉన్నానని తెలియజేస్తూ ముగిస్తున్నాను.